బిసి ఈడబ్ల్యూఎస్ లోన్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. కానీ చాలా తక్కువ టైం ఉంది. కేవలము వారం రోజుల్లో కులం సర్టిఫికేట్లు అవన్నీ తయారు చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. సచివాలయాల్లో కూడా ఉద్యోగులు కులం సర్టిఫికేట్ల విషయంలో సరైన ఇది చేయడం లేదు. మీ సేవా కేంద్రాల్లో ఎక్కువ డబ్బులు వసూలు చేస్తూ చేయడము చాలా కష్టంగా ఉంది. కేవలం వారం రోజుల్లో కులం సర్టిఫికేట్లు తయారు చేసుకొని బీసీ తర్వాత ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందిన బలిజ, కాప, కోమిటి, బ్రాహ్మణ, ఇతర కులాలన్నీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు చేయించుకోవాలంటే చాలా కష్టంగా ఉంది. వారం రోజుల గడువు కాకుండా ఇంకా పది రోజుల గడువు ఆన్లైన్లో నమోదు చేసుకోవడానికి పది రోజుల గడువుని పొడిగించాలని చెప్పి, అదేవిధంగా ప్రచారం కూడా లేదు. మండల ఎంపీడీఓలు కానీ మున్సిపల్ కమిషనర్లు కానీ వాళ్ళకి ఎన్ని యూనిట్లు వచ్చినాయి, ఏవే విధంగా ఏం అర్హత ఉండాలా, ఎట్లా అప్లై చేయాలా అనేటివి కూడా పేపర్లో క్షుణ్ణంగా కూడా మండలాల్లో, కర్నూలు, నంద్యాల జిల్లాలలో ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు నోటిఫికేషన్లు కూడా జారీ చేయలేదు. ఈ యొక్క పథకం ప్రచారం కూడా చాలా తక్కువగా ఉంది. కేవలం రాజకీయ నాయకుల అనుచరులకే లోన్లు కట్టబెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కనుక వెంటనే ఈ నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లాలలో నోటి ప్రతి ఎంపీడీఓ నోటిఫికేషన్ జారీ చేసి, మున్సిపల్ కమిషనర్ నోటిఫికేషన్ జారీ చేసి, కుల ఆదాయ సర్టిఫికెట్లు ప్రత్యేక క్యాంపులను ఏర్పాటు చేసి, మీ సేవా కేంద్రాలు, తర్వాత ఈ సచివాలయాల్లో కుల ఆదాయ సర్టిఫికెట్లు తక్షణం అక్కడనే ఏర్పాటు చేసి లోన్ ఆన్లైన్ గడువుని పది రోజుల పాటు పొడిగించాలని, అలా పొడిగించుకోకపోతే కేవలం గతంలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకుల అనుచరుల లోన్లు లబ్ధి పొందే విధంగా ఉన్నాయని చెప్పి, అదేవిధంగా జిల్లా బీసీ కార్పొరేషన్ డైరెక్టర్లు, కార్పొరేషన్ చైర్మన్లు కూడా నోటిఫికేషన్లు ఎక్కడా జారీ చేయడం లేదు. ముందు ఏమేమి అర్హత ఉండాలా, ఎట్లా అప్లై చేసుకోవాలా, లోన్కి ఎంత సబ్సిడీ వస్తుంది అనే విషయాలు, ఒక మండలానికి ఎన్ని యూనిట్లు వచ్చినాయి, సచివాలయానికి మున్సిపాలిటీకి ఎన్ని వచ్చినాయి అనే విధంగా తెలియజేసి, ఏ గ్రూప్కి ఎన్ని వచ్చినాయి, బి గ్రూప్కి ఎన్ని వచ్చినాయి, సి గ్రూప్కి ఎన్ని వచ్చినాయి, డి గ్రూప్కి ఎన్ని వచ్చినాయి, ఈ గ్రూప్కి ఎన్ని వచ్చినాయి, ఈడబ్ల్యూఎస్లో బలిజలకు, తర్వాత కోమటోళ్ళకు, కాపులకి, తర్వాత మిగతా కులాలకు కూడా ఎన్ని యూనిట్లు వచ్చినాయి, ఎన్ని అప్లై చేసుకోవాలా అనే విషయాలను ఏమీ తెలియకుండా కేవలం వారం రోజుల్లోనే ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి రేపటితో గడువు కాలం ముగుస్తుంది. చాలామందికి తెలియక ఈ విషయాన్ని వాళ్ళు ఆన్లైన్ చేసుకోలేకపోయినారు. కనుక దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక వారం రోజు పది రోజుల పాటు గడువు పొడిగించి ఆ కుల సర్టిఫికెట్లను వెంటనే సచివాలయాల్లో ఇచ్చే విధంగా సచివాలయ అధికారులకు ఆదేశాలు జారీ చేస్తూ, బ్యాంకర్లు కూడా నిష్పక్షపాతంగా ఎటువంటి రాజకీయ రికమెండేషన్లు లేకుండా చేతి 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 పని వృత్తుల వారికి, మిగతా బీసీ కులాల వారికి, ప్రజలకు, రజకులకు, వాల్మీకులకు, తర్వాత కుమ్మరులకు, ఎంతో అణగబారిన కులాలు, ఇటువంటి కులాలకు కూడా వెంటనే లోన్లు మంజూరు చేసే విధంగా కుల ఆదాయ సర్టిఫికెట్లు ఏర్పాటు చేస్తూ గడువు కాలము పది రోజులు పొడిగించవలసిందిగా తెలియజేస్తూ, నా పేరు ఏఈ నాగరాజు, నేను నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నా.